ఈ వీడియో కాస్త లెంతీగా ఉంటుంది. లెంతీగా ఉంది అని చెప్పేసి ten seconds twenty seconds skip చేయడం లాంటివి చేయకండి. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ముఖ్యంగా CPGET మార్క్స్ని ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారు అనే విషయాన్ని గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేస్తున్నాం. కాబట్టి స్కిప్ చేయకండి, వీడియోని కాస్త ప్రశాంతంగా నెమ్మదిగానే వినండి.
హలో, మనం ఈ వీడియోలో CPGET ఎగ్జామ్ రాసిన తర్వాత Next step ఏంటి అనే విషయం చూద్దాము. అయితే CPGET ఎగ్జామ్ రాసిన తర్వాత అంటే స్కెడ్యూల్లో ఉన్న అన్ని ఎగ్జామ్స్ అయిన తర్వాతే మనకు విత్ ఇన్ వన్ వీక్లో Response sheets అయితే మనకు CPGET సైట్లో అప్లోడ్ చేస్తారన్నమాట. అసలు ఈ Response sheets అంటే ఏంటి, వీటిని CPGET సైట్లో అప్లోడ్ చేస్తే మనకు వచ్చిన లాభం ఏంటి అనేది చూద్దాం. అయితే ఈ Response sheets అంటే ఏం లేదు, మీకు స్క్రీన్ పైన ఎగ్జామ్ రాస్తున్నప్పుడు క్వశ్చన్ పేపర్ కనిపించింది కదా, దాంట్లో మీరు ఆన్సర్స్ టిక్ చేసి లాస్ట్లో సబ్మిట్ చేసి వచ్చారు. మీరు ఆన్సర్స్ టిక్ చేసి సబ్మిట్ చేయడానికన్నా ముందు అది క్వశ్చన్ పేపర్. మీరు ఎప్పుడైతే టిక్ చేసి లాస్ట్లో దాన్ని సబ్మిట్ చేశారో అప్పుడు అది ఆన్సర్ షీట్ అయిందన్నమాట. మీ ఆన్సర్ షీట్ దాన్నే అంటే మీ రెస్పాన్స్ ఆ షీట్లో ఉంది. సో కాబట్టి అది Response sheet అన్నమాట. సో ఇప్పుడు మీరు టిక్ చేసి వచ్చిన ఆ Response sheet ఏదైతే ఉందో అన్ని సబ్జెక్టులు అందరి Response sheets CPGET సైట్లో CPGET వాళ్ళు మళ్ళీ అప్లోడ్ చేస్తారు. ఎందుకు అప్లోడ్ చేస్తారంటే ఇప్పుడు మీరు ఎగ్జామ్ రాసి వచ్చారు, ఆ ఎగ్జామ్ షీట్స్ మీకు Results ఇవ్వడానికన్నా ముందే మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలని. మీకు ఏ క్వశ్చన్లోనైనా డౌట్ ఉంటే, ఒకవేళ ఏ క్వశ్చన్కైనా రెండు ఆన్సర్లు, అసలు ఏ క్వశ్చన్కైనా ఆన్సరే లేకపోవటము, ఇట్లాంటి డిస్ప్యూట్స్ ఉంటే మీరు చెక్ చేసుకుని మళ్ళీ CPGET వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలని చెప్పేసి, అంటే మీకు ఒక ఛాన్స్ ఇస్తున్నారన్నమాట మీరు క్రాస్ చెక్ చేసుకోవడానికి. సో అట్లా CPGET వాళ్ళు మళ్ళీ మీ Response షీట్స్ని అప్లోడ్ చేస్తారు. వన్స్ CPGET సైట్లో Response sheets అవైలబుల్ అనే ఆప్షన్ రాగానే మనం మన సర్టెన్ డీటెయిల్స్ని అంటే registration number, date of birth ఇట్లాంటి డీటెయిల్స్ ఎంటర్ చేసి Response షీట్స్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. డౌన్లోడ్ చేసుకుని ఏం చేయాలి అంటే ఫస్ట్ క్వశ్చన్ నుండి లాస్ట్ క్వశ్చన్ దాకా, అంటే మొత్తం హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, హండ్రెడ్ క్వశ్చన్స్ని తరోగా చెక్ చేసుకోవాలి. మనకి ఎన్ని మార్కులు వస్తున్నాయి అనేది మనమే కౌంట్ చేసుకోవాలి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మీరు టిక్ చేసిన ఆన్సర్ రైటా రాంగా అనేది అక్కడ చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫస్ట్ క్వశ్చన్కి ఆప్షన్ ఏ టిక్ చేసి వచ్చారు, కానీ అసలు ఆప్షన్ ఏ రైట్ ఆన్సర్ కాదు, ఆప్షన్ డి రైట్ ఆన్సర్ అనేది అయితే మీరు ఆప్షన్ ఏ టిక్ చేశారు కదా, ఏని రెడ్లో ఇంటూ మార్క్తో చూపిస్తుంది రాంగ్ అని. ఇంటూ మార్క్ తెలుసు కదా, ఇంటూ మార్క్ రెడ్ కలర్లో ఇంటూ అని చూపిస్తుంది ఏ ఆప్షన్ని. మరి రైట్ ఆన్సర్ ఏంటి అంటే డి రైట్ ఆన్సర్ కాబట్టి గ్రీన్ కలర్ టిక్ మార్క్తో, అంటే రైట్ సింబల్ ఉంటుంది కదా, రైట్ సింబల్తో డీని రైట్ ఆన్సర్ అని చూపిస్తుంది అన్నమాట. సో ఇక్కడ మీరు టిక్ చేసిన ఆప్షన్ ఏంటి, అది రైటా రాంగా? ఒకవేళ మీరు టిక్ చేసిన ఆప్షన్ రైట్ అయితే అదే రైట్ మార్క్ చూపిస్తుంది, ఒకవేళ అది రాంగ్ అయితే రెడ్ కలర్లో ఇంటూ మార్క్ చూపిస్తుంది.
వేరే ఆన్సర్ రైట్ అయితే అక్కడ ఆ వేరే ఆన్సర్ రైట్ వేరే ఆప్షన్ దగ్గర గ్రీన్ కలర్లో టిక్ మార్క్ చూపిస్తుంది అన్నమాట. సో ఇక్కడ మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది మీరు టిక్ చేసిన ఆప్షన్ ఏంటి, అది రైటా రాంగా, అది రైట్ కాకపోతే వేరే ఏ ఆప్షన్ రైట్ అనేది చూపిస్తుంది. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఆ ఏదైతే ఆ రైట్ రాంగ్ అని వాళ్ళు చూపిస్తున్నారో మనకు స్క్రీన్ పైన మన ఆన్సర్ షీట్లో, అవి ప్రతిదీ రైట్ కాకపోవచ్చు. కొన్ని కొన్నిసార్లు మీరు టిక్ చేసిన ఆన్సరే రైట్ అవుతుంది, కానీ రెస్పాన్స్ షీట్లో ఆ ఆన్సర్ రాంగ్ అని చూపిస్తుంది. ఇట్లా ఎందుకు అవుతుందంటే ఆ కీ ఎవరైతే తయారు చేస్తారో, for example zoology question paper తయారు చేసిన వాళ్ళు కీ పేపర్ కూడా తయారు చేస్తారు అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం. సో ఆ కీ పేపర్ తయారు చేసేప్పుడు కొన్ని కొన్నిసార్లు రైట్ ఆన్సర్స్ని కూడా వాళ్ళు రాంగ్ ఆన్సర్గా టిక్ చేయొచ్చు పొరపాటున. సో అట్లాంటప్పుడు ఏమవుతుంది, మీరు కరెక్ట్ ఆన్సర్ టిక్ చేసి వచ్చినా కీలో మీ ఆన్సర్ కరెక్ట్ లేదు, వేరే రాంగ్ ఆన్సర్ని కరెక్ట్గా వాళ్ళు తయారు చేశారు కాబట్టి సో అప్పుడు రాంగ్ ఆన్సరే రైట్ ఆన్సర్గా మీకు రెస్పాన్స్ షీట్లో చూపిస్తుంది. సో ఇప్పుడు మీకు మీరు తరోగా ఫస్ట్ క్వశ్చన్ నుంచి లాస్ట్ క్వశ్చన్ వరకు చెక్ చేసుకున్నప్పుడు మీకు అర్థమవుతుంది, నేను పెట్టిన ఆప్షన్ కరెక్టే కానీ ఇక్కడ వీళ్ళు రాంగ్ అని చూపిస్తున్నారు అనేది తెలుస్తుంది. ఇది ఎప్పుడు తెలుస్తుంది అంటే మనం సబ్జెక్టుతో తరోగా ఉన్నప్పుడు, మనకు సబ్జెక్ట్లో ఇంట్రెస్ట్ ఉండి మనం ప్రతి టాపిక్ని చదివినప్పుడు తెలుస్తుంది. ఒకవేళ మనం తరోగా చదవలేదు, మరి ఎట్లా, ఇప్పుడు అది రైట్ ఆన్సరా రాంగ్ ఆన్సరా నీకు డౌట్ ఉంది, మరి ఎట్లా చేయాలంటే మీ దగ్గర రిఫరెన్స్ మెటీరియల్ అయితే ఉంటుంది కదా. అప్పుడు మనం విజేత మెటీరియల్స్ చదవండి చదవండి అని చెప్పుకున్నాం కదా. మీ దగ్గర విజేత మెటీరియల్స్ ఉంటే ఆ క్వశ్చన్ ఏ యూనిట్లోంచి వచ్చింది, ఆ క్వశ్చన్ ఏ యూనిట్లోంచి వచ్చింది, ఏ టాపిక్లోంచి వచ్చింది, అది విజేత కాంపిటీషన్స్లో ఉన్న మెటీరియల్లో ఉందా లేదా అని చెక్ చేసుకోండి. లేదు ఇంకా సింప్లిఫైడ్ మేనర్గా చెక్ చేయాలంటే సింపుల్గా గూగుల్ సెర్చ్ చేయండి. గూగుల్, చాట్ జీపీటీ ఇట్లాంటి ఆప్షన్స్ కాకుండా ఇంకా స్టాండర్డ్గా చెక్ చేసుకోవాలి అంటే మీరు సపోజ్ ఎకనామిక్స్ పేపర్ ఎగ్జామ్ రాశారనుకుంటే మీ డిగ్రీ కాలేజ్లో ఎకనామిక్స్ లెక్చరర్ అయితే ఉంటారు కదా, సో వాళ్ళని మీరు కన్సల్ట్ అవ్వండి. సార్ నాకు ఈ ఫలానా క్వశ్చన్ డౌట్ ఉంది, ఇది రైటా రాంగా అని మీరు వాళ్ళ ముందు మీ ఆన్సర్ షీట్ని మీ రెస్పాన్స్ షీట్ని పెడితే వాళ్ళు వెంటనే దాన్ని సాల్వ్ చేసి మీకైతే ఒక సొల్యూషన్ ఇస్తారన్నమాట. సో మీకు క్లారిటీ వస్తుంది. లెక్చరర్ చెప్పిన తర్వాత అది రైటా రాంగా అనేది ఇంకా డౌట్ ఉండదు. సో ఇట్లా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఏదేమైనా మీరు ఇంత చేసిన తర్వాత మీ ఆప్షనే అంటే మీరు పెట్టిన ఆన్సరే కరెక్ట్ అని మీకు కన్ఫామ్ అయిన తర్వాత ఏం చేయాలి మరి ఇప్పుడు అంటే మీకైతే అబ్జెక్షన్ రేజింగ్ అనే ఆప్షన్ ఇస్తారన్నమాట. అంటే నాకు ఈ క్వశ్చన్తో అబ్జెక్షన్ ఉంది, నేను ఈ క్వశ్చన్ని ఛాలెంజ్ చేయాలనుకుంటున్నాను అనే ఒక ఫామ్ ఉంటుంది, సైట్లోనే ఉంటుంది అది కూడా. సో మీరు దాన్ని ఫిల్ చేసి మళ్ళీ CPGET వాళ్ళకి దాన్ని మీరు ఫార్వర్డ్ చేయాలన్నమాట. సో ఇప్పుడు CPGET వాళ్ళు ఆ క్వశ్చన్ నెంబర్ని చెక్ చేసి మీరే ఆప్షన్ పెట్టారు, అది మేము రైట్ ఇచ్చామా రాంగ్ ఇచ్చామా అనేది వాళ్ళు రీజన్స్తో సహా వాళ్ళు క్రాస్ చెక్ చేసుకుంటారు. చివరికి మీ ఆప్షనే, మీరు పెట్టిన ఆన్సరే రైట్ అయితే మీకు మార్క్స్ యాడ్ అవుతాయి.
లేదు మీరు పెట్టిన ఆప్షన్ రాంగ్, వాళ్ళు ఇచ్చిన ఆన్సరే రైట్ అనుకున్నప్పుడు మీ మీ మార్క్స్ అట్లాగే ఉంటాయి. మీకు ఇంతకుముందు ఎన్ని మార్క్స్ అయితే కౌంట్ చేసుకున్నప్పుడు ఎన్ని మార్క్స్ వచ్చినాయో అంతే మార్క్స్ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు మీరు రాంగ్ ఆన్సర్ పెట్టినా రెస్పాన్స్ షీట్లో మాత్రం రైట్ ఆన్సర్ అని చూపిస్తుంది. సపోజ్ మనం ఇంతకుముందు ఫస్ట్ క్వశ్చన్ అనుకున్నాం కదా, ఫస్ట్ క్వశ్చన్కి మీరు ఏ ఆప్షన్ టిక్ చేసి వచ్చారు, కానీ రైట్ ఆన్సర్ డి. కొంతమంది ఏ ఆప్షన్ టిక్ చేసినా ఏ ఆప్షన్ రైట్ అని చూపిస్తుంది వాళ్ళకి. సో ఇప్పుడు అది రాంగ్ ఆన్సర్ కదా, మరి ఏ ఆప్షన్ టిక్ చేసిన వాళ్ళకి మార్క్స్ కలుస్తాయా, ఆ మార్క్ వస్తుందా అంటే రాదు. ఎందుకంటే ఇంకొకరు ఎవరో ఆ క్వశ్చన్ని రేజ్ చేస్తారు, అబ్జెక్షన్ రేజ్ చేస్తారు. ఏ ఆప్షన్ ఎట్లా రైట్ అవుతుంది, నేను డి పెట్టినా డి ఆప్షనే కరెక్ట్, నేను ఇక్కడ చదివిన ఈ మెటీరియల్లో చదివినా అని మీకు ఉంటుంది కదా. సో వాళ్ళు ఎవరో రేజ్ చేస్తారు క్వశ్చన్ని. సో ఎంబటే వాళ్ళు క్రాస్ చెక్ చేసుకుని ఓ ఏ ఆప్షన్ రైట్ కాదు, ఫస్ట్ క్వశ్చన్కి డి ఆప్షనే రైట్ ఆన్సర్ అనేది వాళ్ళు క్రాస్ చెక్ చేసుకుని వెంటనే ఏ ఆప్షన్ ఎవరైతే పెట్టారో వాళ్ళకు మార్క్స్ పోతాయి. డి ఆప్షన్ అంటే కరెక్ట్ ఆప్షన్ పెట్టిన వాళ్ళకి మార్క్స్ కలుపుతారు. సో మీరు అబ్జెక్షన్ రేజ్ చేయాలంటే మీరు అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. అమౌంట్ పే చేసి అబ్జెక్షన్ రేజ్ చేయాల్సి ఉంటుంది. ఇన్ని క్వశ్చన్స్కి ఇంత అమౌంట్ అని ఉంటుంది. మనం అబ్జెక్షన్ రేజ్ ఆప్షన్ రాగానే ఎట్లా చేయాలి ప్రాసెస్ ఫుల్ వీడియో, అసలు రెస్పాన్స్ షీట్ని ఎట్లా చెక్ చేసుకోవాలి, అది రైటా రాంగా ఎట్లా అనేది, అట్లాగే అబ్జెక్షన్ కూడా ఎట్లా రేజ్ చేయాలనేది ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. అయితే చివరిగా Results ఎప్పుడు వస్తాయి మరి అనే విషయాన్ని చూద్దాము. ఇప్పటి వరకు మనం చూసినట్టుగా అబ్జెక్షన్ రేజ్ చేయడానికి ఇస్తారు, ఫస్ట్ Response sheets ఇస్తారు, తర్వాత మీరు చెక్ చేసుకుని అబ్జెక్షన్ రేజ్ చేయొచ్చు. అబ్జెక్షన్ రేజ్ చేసిన తర్వాత CPGET వాళ్ళు ఆ అబ్జెక్షన్స్ అన్నింటినీ కన్సిడర్ చేసి క్రాస్ వెరిఫై చేసి ఏది రైట్ ఆన్సరు ఏది రాంగ్ ఆన్సర్ అనేది చెక్ చేస్తారన్నమాట. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మీరు రెస్పాన్స్ షీట్లో మీ రైట్ ఆన్సర్స్ లెక్క పెట్టుకున్నప్పుడు ఒక అరవై మార్కులు వచ్చాయి అనుకుందాం. వందకు అరవై మార్కులు వస్తే మీకు మళ్ళీ ర్యాంక్ కార్డ్ ఇచ్చేప్పుడు మీకు అరవై ఐదు అరవై ఆరు అంటే అరవై కన్నా ఎక్కువ రావచ్చు, అరవై కన్నా తక్కువ కూడా రావచ్చు అన్నమాట. ఎందుకు అంటే కొన్ని కొన్నిసార్లు మీరు రాంగ్ ఆన్సర్ టిక్ చేసిన రెస్పాన్స్ షీట్లో రైట్ అని చూపిస్తుంది కదా, సో అవి క్యాలిక్యులేట్ చేయరు, అవి తీసేస్తారన్నమాట. సో అట్లా మార్క్స్ తగ్గొచ్చు. లేదు మీరు రైట్ ఆన్సర్ టిక్ చేసిన రాంగ్ ఆన్సర్ అని చూపిస్తే మీకు మార్క్స్ పెరగొచ్చు. అంతేగాని సిక్స్టీ వస్తే సిక్స్టీ రావటం అట్లాంటిది ఉండదు. ఒక్కోసారి రావచ్చు కూడా, ఒక్కోసారి పెరుగుతాయి, ఒక్కోసారి తగ్గుతాయి అన్నమాట. సో ఇది Response sheets యొక్క ఇంపార్టెన్స్. సో మీరు రెస్పాన్స్ షీట్ వచ్చినప్పుడు మీరు ఛాలెంజ్ ఉన్న క్వశ్చన్ని, మీకు డౌట్ ఉన్న క్వశ్చన్ని రేజ్ చేయకపోతే అక్కడ మార్క్ అనేది పోతుంది. అది విషయం. అయితే మరి ఇప్పుడు ర్యాంక్ కార్డ్స్ ఎప్పుడు వస్తాయి అంటే Response sheets వచ్చిన తర్వాత ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి ఈ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకున్న తర్వాతే మార్క్స్ యాడ్ చేయ రైట్ ఆన్సర్స్కి మార్క్స్ కలిపి రాంగ్ ఆన్సర్స్కి మార్క్స్ తీసేసి ఈ ప్రొసీజర్ అంతా అయిపోయిన తర్వాత అంటే Response sheets వచ్చినాక ఒక నెల రోజులకైతే మీ Results అయితే సైట్లో అప్లోడ్ చేస్తారన్నమాట. ఇది హోల్ ప్రొసీజర్.
మీరు ఏ విషయం కావాలన్నా సరే ఈ వీడియో కింద కామెంట్ చేయండి, మ్యాక్సిమం రిప్లై ఇస్తాను నాకు సాధ్యమైనంత వరకు. కొన్ని కొన్నిసార్లు రిప్లై ఇవ్వలేకపోవచ్చు. ఇవ్వలేకపోతే ఈ వీడియో కింద కాకుండా మీరు ఇంకో వీడియో కింద అయినా మీరు కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఒకసారి కాకపోయినా ఒకసారి అయితే రెస్పాన్స్ ఇస్తాను నేను. ఇదన్నమాట విషయము. ఏ అప్డేట్ అయినా సరే మన ఛానల్లో వెంట వెంటనే సిపిగెట్కి సంబంధించి వెంట వెంటనే అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు ఏ అప్డేట్ని మిస్ అవ్వకండి. ఇప్పుడు మీరు రెస్పాన్స్ షీట్ అనే విషయాన్ని మిస్ అయ్యారనుకోండి, అక్కడ మీరు మార్క్స్ లూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు ప్రతిసారి సైట్ని చెక్ చేసినా సరే ఒక్కొక్కసారి మీరు మర్చిపోవచ్చు. మీరు మర్చిపోయినప్పుడే ఆ రెస్పాన్స్ షీట్ అనే ఆప్షన్ రావచ్చు. కాబట్టి మన ఛానల్ని వెంటనే మీరు ఫాలో అవుతూ ఉండండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కంటెంట్ నచ్చితే. అంతకుమించి నేను ఎక్కువ ఏం చెప్పను, మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయమని ఫోర్స్ కూడా చేయను అన్నమాట. సో ఇది విషయం. ఏ అప్డేట్ ఉన్నా మన ఛానల్లో వెంట వెంటనే అప్లోడ్ చేస్తూ ఉంటాను. చూస్తూనే ఉండండి science feeds. Thank you.